అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కన్యారాశి వారి పూర్తి జాతకం బయటపడింది. ఇంకా దీని నుంచి మీరు అస్సలు తప్పించుకోలేరు. చూడకపోతే మీరే నష్టపోతారు. మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కన్యారాశి వారి యొక్క పూర్తి జాతకం ఎలా ఉండబోతుంది, వారికి ఏ విషయాలు చూపించుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి, ఇవన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. ప్రస్తుతం నడుస్తున్న రోజుల్లో కన్యా రాశి వారికి శని ఆరో స్థానమైన కుంభరాశిలో, రాహువు సప్తమ స్థానమైన మీనరాశిలో, కేతువు జన్మస్థానమైన కన్యరాశిలో సంచరిస్తూ ఉండడంతో పాటుగా భాగ్యస్థానమైన వృషభ రాశిలో గురువు సంచరించడం జరుగుతుంది. గురుస్థానం బలంగా ఉందంటే కన్యా రాశి వారికి, అంటే ఏ రాశి వారికైనా గురుస్థానం బలంగా ఉందంటే ఖచ్చితంగా వారికి పనికి సంబంధించిన విషయాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళతారు. కన్యా రాశి వారికి గురుడు సంచారం వల్ల గురు శుభ ఫలితాలు వస్తాయి. ఇక ఫిబ్రవరి 15 నుంచి అనేక రకాలుగా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించడం వల్ల ఊహించిన విజయాలు సాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే నిలిచిపోయిన పనులు కూడా పూర్తవుతాయి. ఆర్థిక పరంగా ఎంతో శుభప్రదంగా ఉంటుంది. అలాగే ఉద్యోగాలు చేస్తుంటే సులభంగా పదోన్నతులు లభించే ఛాన్సులు కూడా ఉన్నాయి. ఉద్యోగస్తులకి కొన్ని శుభవార్తలు వింటారు. మీరు చేస్తున్న పనుల్లో పురోగతి లభిస్తుంది. మీ ఆదాయం పెరిగే అవకాశాలున్నాయి. కుటుంబ జీవితంలోకి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఆర్థిక సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ముఖ్యంగా ఉన్నత విద్యా రంగానికి సంబంధం ఉన్న వ్యక్తులు విశేష ప్రయోజనాలు కలుగుతాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. అలాగే వ్యాపారం చేసేవారికి సులభంగా విజయాలు కలుగుతాయి. ఆరోగ్యపరంగా కూడా సమస్యలు రాకుండా ఉంటాయి. మీరు వేస్తున్న ప్రణాళికలు విజయవంతమవుతాయి. కొందరికి ఆకస్మిక ధనలాభాలు ఉండవచ్చు. ఈ సమయంలో మీరు జీవితంలో ప్రతి రంగంలో విజయాన్ని, ఆనందాన్ని పొందుతారు.
ఈ యొక్క కన్యా రాశి వారికి మనం చూసుకున్నట్లయితే పూర్తి జాతకం ప్రకారం ఎంతో చక్కగా వారి యొక్క జీవితం అనేది ముందుకు రావడం జరుగుతుంది. అయితే వారి జీవితం ముందుకు వెళ్ళడానికి కావలసిన పరిస్థితులైతే వీళ్ళకి అనుకూలించకపోయినా వాటిని జాగ్రత్తగా వాటిని అధిగమించుకుంటూ ముందుకు వెళతారనేది వీళ్ళు చేసేటటువంటి పని అని చెప్పుకోవచ్చు. కన్యారాశి వారి విషయంలో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మీకు జరగబోయే భవిష్యత్తు తెలిసిపోయింది. మరి ఏం జరిగిపోతుందని తెలిస్తే మాత్రం మీరు షాక్ అవుతారు. మిమ్మల్ని మీరే నమ్మలేరు. జీవితంలో ఎలాంటి ఊహించిన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయో ఈ రోజు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోలోకి వెళితే ప్రస్తుత కాలం ప్రకారం భవిష్యత్ అనేది చాలా బాగా జరుగుతుందని అంచనా వేస్తారు. ప్రతి 30 సంవత్సరాలకి ఒకసారి సమాజంలో, ప్రకృతిలో, మనిషి జీవన విధానంలో, జీవనశైలిలో మార్పులు చోటు చేసుకుంటాయి. ఈ మార్పులపైనే మనిషి యొక్క జీవితం ఆధారపడి ఉంటుంది. ఇలా ఎందుకు జరుగుతుందంటే శని భగవానుడు అన్ని గ్రహాల్లో కల్లా అత్యంత ముఖ్యమైన న్యాయపరమైన విగ్రహం కనుక శని భగవానుడు ప్రతి 30 సంవత్సరాలకు ఒకసారి తిరోగమనం అనేది జరుగుతుంది. వాళ్ళ ద్వాదశ రాసులకి ఎంతో ప్రభావం ఉంటుంది. అది సానుకూలమైన సరే, ప్రతికూలమైన సరే, ఏదైనా సరే గ్రహాలు తీరుగా మనకు కారణంగానే జరుగుతుంది. ఈ రాశుల్లో ముఖ్యంగా కన్యా రాశి వారికి ఊహించినటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఇందులో ఎలాంటి సందేహం కూడా లేదు. కనుక ఈ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది కూడా ఇప్పుడు మనం చూద్దాం. రాశి చక్రంలో కన్యా రాశి ఆరవది. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశి స్థిర రాశి అని, శుభరాశి అని, సమరాశి అని వ్యవహరిస్తూ ఉంటారు. కన్యా రాశిలో జన్మించిన వారు స్వయంగా టాలెంట్ని కలిగి ఉండడమే కాకుండా ఇతరుల ప్రతిభను కూడా గుర్తిస్తారు. ఇక ఏ పనికి ఎవరు సమర్థులనే విషయం వీరికి బాగా తెలుసు. ఈ విషయాన్ని కూడా మీరు ఎంతో చక్కగా ఉంటారు. ముఖ్యంగా గణితంలో ఇంకా క్లిష్టమైన సబ్జెక్టుల్లో వాళ్ళకి నాలెడ్జ్ ఎక్కువగా ఉంటుంది. మంచి మెమొరీ పవర్ కలిగి ఉంటారు. ఎలాంటి సమస్యలు వచ్చినా సరే పరిష్కరించే తెలివి కలిగి ఉంటారు. ఎంతో అభివృద్ధిని సాధిస్తారు. పత్రికా రంగాల్లో రాణించగలుగుతారు. అకౌంటు, ఆర్థిక లెక్కల కోసం సంబంధించిన ప్రతి ఉద్యోగాల్లో నైపుణ్యం కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేటు రంగానికి సంబంధించిన స్కీములను వీరు చక్కగా వినియోగించుకోవాల్సిన నేర్పరి. అయితే ప్రభుత్వ రంగంలో ఉన్న లోపాలు ఇబ్బందులకి గురిచేస్తాయి. ఆర్థికపరమైన వ్యవహారాల్లో చక్కగా నేర్పు ఉంటుంది. దానిని చక్కగా వినియోగించుకోవాల్సిన నేర్పరితనం కూడా వీరి సొంతం. మధ్యవర్తిత్వం, సంతకాలు, ఇతరులకి హామీ ఉండడం లాంటివి వీరికి నష్టాన్ని కలిగిస్తాయి.
ఇతరులు తొందరగా నమ్మి మోసపోతారు. ఇక ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వివరాలు మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయ ఇబ్బందులకి గురి చేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతికి సాధించిన తర్వాత వీరిని బయటికి పంపే ప్రయత్నాలు కొనసాగుతాయి. ఇదే రోజు జీవితంలో జీర్ణించుకోలేని విషయంగా మారుతుంది. ఇక వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా స్వయంకృత అపరాధం వల్ల కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. మధ్య వయసు నుంచి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఆపదలో స్త్రీలను ఆదుకుని వీళ్ళు ఇబ్బందులకి గురవుతారు. వీరి ఆశయాలను అనుకూలంగా నడిచి బలమైన అభిమాన వర్గం ఏర్పాటు చేసుకుంటారు. వ్యాపార దక్షతను కలిగి ఉంటారు. వ్యాపారం అనేది చక్కగా విస్తరిస్తారు. నష్టాల్లో ఉన్న సమస్యలు కూడా చక్కదిద్ది అభివృద్ధి చేయగలిగినటువంటి మంచి నాలెడ్జ్ వీరి దగ్గర ఉంటుంది. పని చక్కదిద్దడంలో కొద్దిపాటి నిర్లక్ష్యం చూపించినా వీరు కొద్దిపాటి నష్టపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. పెద్దలు ఇచ్చిన ఆస్తుల విషయంలో వివాదాలు తలెత్తవచ్చు. ఆస్తులు అన్యక్రాంతమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గృహం నుంచి మీరు నచ్చిన విధంగా మెచ్చిన విధంగా తీర్చిదిద్దుకుంటారు. ఇక ఉత్తర దక్షిణ దిక్కులు వీరికి మంచిగా యోగిస్తాయి. వీరికి పూర్తి దశలో రవాణా వ్యాపారం కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన వల్ల సమస్యలు అధిగమించవచ్చు. కన్యా రాశి వారికి ఈ సమయంలో మంచి ఫలితాలు ఉన్నాయి. కెరీర్ పరంగా, ఆరోగ్యపరంగా సగటు సమయంగా మీకు గోచరిస్తుంది. కుటుంబాల వారిగా మీకు మంచి సమయం చూపిస్తుంది. కొన్నిసార్లు పని ఒత్తిడి, అలసట అనేది మీకు ఎంతో చాలా చిరాగ్గా అనిపించవచ్చు. మరికొన్నిసార్లు చంచలంగా మారవచ్చు. మిమ్మల్ని ఎవరూ అర్థం చేసుకోవడం లేదని, మీ మాట ఎవరూ వినడం లేదని భావన మీకు ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నించేవారు కొత్త ఉద్యోగం కోసం ఎవరైతే వెతుకుతున్నారో ఆశించిన ఫలితాలు పొందడానికి కష్టపడాలి. కెరీర్కి సంబంధించింది తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ఎందుకంటే మీ ఉద్యోగాన్ని కోల్పోవడానికి దారితీస్తుంది. ఆర్థికంగా మీ సగటు సమయంగా మీకు అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కువ ఖర్చులుంటాయి. దాన్ని మీరు కంట్రోల్ చేయలేరు. కుటుంబ ఆరోగ్యం అంటే కుటుంబం కోసం మీరు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. మీరు లగ్జరీ వస్తువుల కోసం కొంత డబ్బును ఖర్చు చేయవచ్చు. పెట్టుబడులకు అనుకూలమైనటువంటి టైం కాదు. కుటుంబ జీవితం అనేది ఆదర్శప్రాయంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యుల నుంచి మంచి మద్దతు లభిస్తుంది. ఇది మీ సమస్యను అధిగమించడానికి కొంత ధైర్యాన్ని కూడా ఇస్తుంది. కుటుంబ ఫంక్షన్ లేదా శుభకార్యాలన్నీ కూడా హాజరవుతారు. ఆరోగ్యపరంగా చూస్తే మీరు కళ్ళు, చర్మం సంబంధించిన ఆరోగ్య సమస్యలతో బాధపడతారు. ఆరోగ్య సమస్యలు అధిగమించడానికి ముఖ్యంగా మీ కళ్ళకు తరచూ విశ్రాంతినివ్వడానికి ప్రయత్నించండి. సరైన ఆహారం తీసుకోండి. వెన్ను నొప్పి, తలనొప్పి రాకుండా ముందుగానే జాగ్రత్త పడండి. ఎందుకంటే ఈ రెండూ మీకు వచ్చాయంటే దీర్ఘకాలం వెంటాడుతాయి. వ్యాపారంలో దీర్ఘకాలిక వృద్ధి మితమైన ఆదాయం ఉంటుంది. మీరు పరిశ్రమల మార్పు ఆదాయంలో పెరుగుదల చూస్తారు. కొత్త వ్యాపారి భాగస్వామి నుంచి ప్రారంభించడానికి మంచి టైం కాదు. తర్వాత కూడా మీకు ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి.
విద్యార్థులకి చదువుపై ఏకాగ్రత, ఆసక్తి తక్కువగా ఉంటుంది. సూర్యుడు ఆరో ఇంట్లో సంచరించడం వల్ల శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ఆశించిన ఫలితాలు పొందడానికి కష్టపడాలి. ముఖ్యంగా ఇవన్నీ చేయడం వల్ల కన్యా రాశి వారు ఒక పొజిషన్కి అయితే వస్తారు. అయితే కన్యా రాశి వారికి ఉత్తర దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన వల్ల ఈ రాశివారు అనేక సమస్యలు అధిగమించవచ్చు. ఈ రాశి వారికి అదృష్ట రంగు ఆకుపచ్చ, తెలుపు, పసుపు, ఊదా రంగులు. ముఖ్యంగా తెలుపు, ఆకుపచ్చ రంగులు ధరిస్తే కనుక మీరు అనుకున్నటువంటి కార్యాలు నెరవేరుతాయి. కన్యా రాశి వారి అదృష్ట సంఖ్యలు 2, 3, 4, 5 మరియు 6. కన్యా రాశి వారి యొక్క బుధగ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది కాబట్టి బుధవారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. దీంతోపాటు శుక్రవారం కూడా అదృష్టవంతమైన రోజు. మంగళవారం మాత్రం కన్యా రాశి వారికి అశుభయోగంగా ఉంటుంది. కాబట్టి ఈ రోజు మాత్రం మీరు ఎలాంటి కొత్త పనులు కానీ ఎలాంటి శుభకార్యాలు కానీ పనిచేయకూడదు. ఎప్పుడు కూడా మీతో పాటు ఒక ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని తీసుకువెళ్ళండి. సింపుల్గా చెప్పాలంటే మీరు ఎప్పుడు కూడా ఆకుపచ్చ రంగు కర్చీఫ్ని పెట్టుకోండి. ఇది మిమ్మల్ని అదృష్టవంతుల్లాగా ఉంచుతుంది. ఎన్నో సందర్భాల్లో నిరూపించబడింది కూడా. ఇక బుధవారం రోజున ఉపవాసం పాటించడానికి ప్రయత్నించండి. ఎందుకంటే కన్యా రాశి వారికి బుధవారం అనేది చాలా వరకు కలిసి వస్తుంది. అంతేకాకుండా ఈరోజు మీరు నాన్ వెజ్ కూడా తినవద్దు. శాకాహారం ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా మీ ఆరోగ్యంతో పాటుగా ఇంకా మీ జీవన విధానం, జీవన శైలిలో కూడా ఎన్నో మార్పులు వస్తాయి. జీవితంలో మీరు వృద్ధిని సాధించడానికి కూడా ఈ బుధవారం ఉపవాసం ఉండటం వల్ల మీకు ఎంతగానో సహాయం చేస్తుంది. దీనితో పాటుగా సూర్యునికి ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా కన్యా రాశి వారు ఆద్యం సమర్పించడం వల్ల మీకున్నటువంటి దోషాలన్నీ తొలగిపోయి మీకు మంచి అవకాశాలైతే ఎదురవుతాయి. అంటే మీ జీవితంలో అభివృద్ధి చెందుతారని ఉద్యోగం, విద్య, వ్యాపారం ఇలా ప్రతి విషయాల్లో కూడా మీకు ఎన్నో అవకాశాలు ఎదురవుతాయి. ఇక దీనివల్ల సూర్యునికి మీరు నమస్కారం చేయడం, ఆద్యం సమర్పించడం లాంటివి చేస్తూ ఉండాలి. ఇక కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.